హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ, మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదా, అమెరికాలో Govt. Shutdown ఏంటి, దానికి కారణాలు ఏంటి, దానివల్ల ఇమిగ్రేషన్కి వచ్చే ప్రాబ్లం ఏంటి, ఈ విషయాల గురించి క్లుప్తంగా మాట్లాడుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు అసలు విషయం గురించి మాట్లాడుకుందాం. అమెరికాలో Govt. Shutdown ఏంటి, అసలు ఈ షట్ డౌన్ అంటే ఏంటి, దీనివల్ల ఇమిగ్రేషన్కి వచ్చే ప్రాబ్లం ఏంటి, అసలు అమెరికాలో షట్ డౌన్ అయితే, Govt. Shutdown అయితే మనకు వచ్చే నష్టం ఏంటి? 1884లో యాంటీ డెఫిషియన్సీ యాక్ట్ అని ఒక యాక్ట్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ యాక్ట్ ప్రకారం ఫెడరల్ ఏజెన్సీస్కి అయ్యే ఎక్స్పెన్సెస్ అన్నిటికీ గవర్నమెంట్ అప్రూవల్ చేయాల్సి ఉంటుంది. అంటే గవర్నమెంట్ 12 రకాల బిల్స్ని రెండు హౌసుల్లో పాస్ చేయాల్సి ఉంటుంది ఫెడరల్ ఏజెన్సీస్ ఫండింగ్ కోసం. అమెరికాలో ప్రతి ఇయరు ఫిజికల్ ఇయర్కి ఇలా ఫండ్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఫిజికల్ ఇయర్ అంటే అక్టోబర్ 1 నుంచి సెప్టెంబర్ 30th వరకు ఉంటుంది. అలా ప్రతి ఫిజికల్ ఇయర్కి గవర్నమెంట్ ఫెడరల్ ఏజెన్సీస్ కోసం బిల్స్ పాస్ చేయడం జరుగుతుంది. ఏ కారణం చేతనైనా సరే ఏదో ఒక హౌస్లో ఒక్క బిల్లు పాస్ కాకపోయినా సరే అది పార్షియల్ షట్డౌన్గా భావించడం జరుగుతుంది. అలా 12 రకాల బిల్స్ ఏదో ఒక హౌస్లో పాస్ కాకపోతే దాన్ని కంప్లీట్ షట్డౌన్ అంటారు. దీనివల్ల నష్టం ఏంటంటే ఒక్క బిల్లు కానీ రెండు బిల్లులు కానీ పాస్ కాకపోతే ఆ పర్టికులర్ ఏజెన్సీస్కి వెళ్ళే ఫండ్స్ ఆగిపోతాయి. దానివల్ల ఆ పర్టికులర్ ఏజెన్సీస్ వర్క్ స్లో అవ్వడం కానీ కంప్లీట్గా ఆగిపోవడం కానీ జరుగుతుంది. అలా 12 రకాల బిల్స్ పాస్ అవ్వకపోతే కంప్లీట్ ఫెడరల్ ఏజెన్సీస్ వర్క్ అంతా ఆగిపోవడం కానీ స్లో డౌన్ అవ్వడం కానీ జరుగుతుంది. దీన్ని అమెరికాలో Govt. Shutdown అంటారు. దీన్ని నేను నాలుగే నాలుగు పాయింట్లో క్లియర్గా క్లుప్తంగా చెప్తానండి. ఒకవేళ షట్ డౌన్ అయితే, Govt. Shutdown అయితే ఏం జరుగుతుంది? ఇలా Govt. Shutdown అయితే గనక ఫెడరల్ ఏజెన్సీస్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఆ ఫెడరల్ ఎంప్లాయీస్ అందరికీ శాలరీస్ ఆగిపోతాయి. అలా ఆగిపోతే federal employees, federal agencies work మొత్తం స్లో అవడం కానీ లేదంటే కంప్లీట్గా ఆగిపోవడం కానీ జరుగుతుంది. అయితే ఎమర్జెన్సీ సర్వీసెస్కి మాత్రం ఈ బిల్స్ తోటి సంబంధం లేకుండా ఫండ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఎమర్జెన్సీ సర్వీసెస్ అంటే లైక్ మన మెడికేరు లేదంటే సోషల్ సెక్యూరిటీ లాంటివి. అయితే నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అయితే ఉంటాయో వాటికి మాత్రము ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. అంటే ఆ ఏజెన్సీస్ ఏదైతే సర్వీస్ చేస్తున్నాయో ఆ వర్క్ కంప్లీట్గా స్లో అవడం, ఆగిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక చిన్న ట్విస్ట్ కూడా ఉందండి. ఏంటంటే ఒకవేళ ఫెడరల్ ఎంప్లాయీస్ ఈ టైంలో కూడా, షట్ డౌన్ అయిన టైంలో కూడా వర్క్ చేస్తుంటే కనుక వాళ్ళకి శాలరీస్ రావు ఆ టైంలో. కానీ తర్వాత ఎప్పుడైతే బిల్స్ పాస్ అవుతాయో అప్పుడు వాళ్ళ పెండింగ్ శాలరీస్ అన్నీ ఇవ్వడం జరుగుతుందనమాట. కానీ ఇక్కడ 1 మంత్ శాలరీ లేకపోతే చాలా కష్టం, అట్లా ఉంటుంది అమెరికాలో. ఇకపోతే రెండో పాయింట్, అమెరికాలో గవర్నమెంట్ షట్ డౌన్ అయితే మన ఇమిగ్రేషన్కి వచ్చే ప్రాబ్లం ఏంటి, H1B వాళ్ళకి నష్టం ఏంటి అని అంటే, ఆదిలోనే హంసపాదం అన్నట్టు ఆదిలోనే ఆగిపోతుంది అంత ప్రాసెస్ అంతా. మనకి H1B first డ్రాలో పిక్ అయితే దానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, అది సజావుగానే జరుగుతుంది. ఎందుకంటే అది USCIS చేసే పని. USCISకి సెల్ఫ్ ఫండింగ్ ఉంటుంది, అది ఫెడరల్ గవర్నమెంట్ మీద ఆధారపడి ఉండదు. మనం వీసా ఫీజులు పే చేయడం కానీ, I-140 ఫీజులు కానీ, లేకపోతే మనం లక్కీ డ్రాలో అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు కానీ ఫీజు పే చేస్తాం, అవును కదా. కాబట్టి దానికి సెల్ఫ్ ఫండింగ్ ఉంటుంది. లక్కీ డ్రా వరకు అయిపోతుంది, ఓకే. ఆ తర్వాత అసలు ట్విస్ట్ మొదలవుతుంది. అదేంటంటే మనకి పిటిషన్ అప్రూవల్ అవ్వాలి అని అంటే LCA approval రావాలి, అంటే I-129 approval ఉండాలి. అది ఎక్కడి నుంచి వస్తుంది? డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ దగ్గర నుంచి వస్తుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ అనేది సెల్ఫ్ ఫండింగ్ ఏజెన్సీ కాదు, ఫెడరల్ ఏజెన్సీ. సో ఫెడరల్ ఏజెన్సీకి ఫండ్స్ రిలీజ్ అవ్వకపోతే గవర్నమెంట్ దగ్గర నుంచి DOL పనిచేయడం స్లో అవ్వడం కానీ, లేదంటే కంప్లీట్గా ఆగిపోవడం కానీ జరుగుతుంది. ఆ ఎఫెక్ట్ మన వీసా పిటిషన్ మీద పడుతుంది. మన పిటిషన్ అప్రూవల్ అవ్వడం చాలా లేట్ అవుతుంది. అది నెల అన్నది 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, ఎంతైనా లేట్ కావచ్చు. సో దానివల్ల మనకి వీసా స్టాంపింగ్ లేట్ అవుతుంది, అమెరికాలో వచ్చి వర్క్ చేయడం కూడా లేట్ అవుతుంది. ఇది ఒకటైతే. రెండోది, అమెరికాలో ఎవరైతే గ్రీన్ కార్డుకి ప్రాసెస్ చేసుకుంటుంటారో, మీరు గ్రీన్ కార్డు ప్రాసెస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను ప్రీవియస్ వీడియోస్లో green card process complete video చేశానండి, ఒకసారి వెళ్ళి చూడండి. గ్రీన్ కార్డ్ ప్రాసెస్లో ఫస్ట్ స్టెప్ ఏంటి? వేజ్ డిటర్మినేషన్ తీసుకోవాలి. ఈ వేజ్ డిటర్మినేషన్ అప్రూవల్ ఎక్కడి నుంచి వస్తుంది? డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ దగ్గర నుంచి వస్తుంది. Department of labour again federal agency. Federal ఏజెన్సీకి ఫండ్స్ రిలీజ్ చేయకపోతే ఖచ్చితంగా DOL వాళ్ళు ఏదర్ గవర్నమెంట్ షట్ డౌన్ అయినప్పుడు లీవ్లో అయినా వెళ్ళొచ్చు, లేదంటే స్లో అయినా చేయొచ్చు ఆ వర్క్ని. ఆల్రెడీ వేజ్ డిటర్మినేషన్కి 8 నెలలు పడుతుంది. ఇప్పుడు కనుక గవర్నమెంట్ షట్ డౌన్ అయ్యి ఏదన్నా లేట్ అయితే సంవత్సరమే, ఆ ఒక్కదానికి సంవత్సరం దాకా వెయిట్ చేయాలన్నమాట. అది ఎఫెక్ట్ పడుతుంది. రెండోది, గ్రీన్ కార్డ్ ప్రాసెస్లో సెకండ్ స్టెప్ అయిన పర్మ్ అప్రూవల్. ఈ పర్మ్ అప్రూవల్ కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ లేబరే అప్రూవల్ చేయాలి. అగైన్ అది ఫెడరల్ ఏజెన్సీ, సేమ్ ప్రాబ్లం. ఇప్పుడు పర్మ్ అప్రూవల్కి 15 నెలలు పడుతుంది. వాళ్ళు పని చేయడం ఆగిపోతేనో లేకపోతే స్లో అయితేనో 2 సంవత్సరాలు, మొత్తం I-140 అవడానికి 3 సంవత్సరాలు పడుతుంది అనమాట. సగం జీవితకాలం అయిపోతుంది.
అట్లా ఇమ్మిగ్రేషన్ మీద చాలా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంది ఒకవేళ గవర్నమెంట్ షట్ డౌన్ అయితే గనక. అంతా లేట్ అవుతుంది, ఇమిగ్రేషన్ ప్రాసెస్ మొత్తం లేట్ అయిపోతుంది యాజ్ యూజువల్. ఇది ఇమిగ్రేషన్కి H1B వాళ్ళకి వచ్చే నష్టం. ఇకపోతే మూడో పాయింట్, వీటిని ఏ విధంగానైనా అవాయిడ్ చేయొచ్చా? అమెరికాలో గవర్నమెంట్ షట్ డౌన్ చేయడం అనేది ఏ విధంగానైనా అవాయిడ్ చేయడానికి ఛాన్స్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. అదేంటంటే ఎయిదర్ ఈ 12 రకాల బిల్స్ అన్నా పాస్ అవ్వాలి ఒకటి, లేదంటే సిఆర్ అనే బిల్ అన్నా పాస్ అవ్వాలి. ఈ బిల్లు సిఆర్ అనే బిల్లు 3 నెలలకు ఉంటుందండి. మ్యాక్సిమం టైం దానికి 3 నెలలు. 3 నెలలలోపు government funds last fiscal year అంతన్నా release చేయొచ్చు ఆ స్పెసిఫిక్ బిల్స్కి, లేదంటే కనుక ఎక్స్ట్రా ఫండ్స్ అయినా రిలీజ్ చేయొచ్చు అనమాట. అది గవర్నమెంట్ ఇష్టం. ఈ విధంగా దాన్ని అవాయిడ్ చేయొచ్చు, గవర్నమెంట్ షట్ డౌన్ అనేది అవాయిడ్ చేయొచ్చు. ఇకపోతే నాలుగో పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. అసలు ఈ షట్ డౌన్ అనే యూఎస్లో గవర్నమెంట్ షట్ డౌన్ అనే టాపిక్ ఎందుకు వస్తుంది, దానికి కారణం ఏంటి, ఇదివరకు ఎప్పుడన్నా జరిగిందా? ఇదివరకు జరిగిందండి, 1-2 సార్లు జరిగింది. రీసెంట్ లాస్ట్ టైం కాక లాస్ట్ టైం ట్రంప్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే గవర్నమెంట్ షట్ డౌన్ చేయడం జరిగింది 30 or 35 days. So అది వరకు కూడా బిల్ క్లింటన్ టైం అనుకుంటాను, I hope so, 20 days or 21 days shut down చేయడం జరిగింది. ఇలాంటివన్నీ ఇక్కడ అప్పుడప్పుడు జరుగుతుంటాయి, కానీ పర్టికులర్గా అయితే కాదు. అసలు దీనికి కారణం ఏంటి, ఎందుకు ఇట్లా గవర్నమెంట్ షట్ డౌన్ జరుగుతుంది అని అంటే, అమెరికాలో రెండే రెండు పార్టీలు ఉన్నాయండి, మేజర్ పార్టీలు. ఒకటి డెమోక్రాట్స్, రెండోది రిపబ్లికన్స్. డెమోక్రాట్స్ అంటే ఇప్పుడున్న బైడెన్ పార్టీ, రిపబ్లికన్స్ అంటే రాబోయే కొత్త ప్రభుత్వం ట్రంప్ యొక్క పార్టీ అన్నమాట. ఇప్పుడు డెమోక్రాట్స్కి రెండు హౌసుల్లో మెజారిటీ లేదు. ఒక హౌస్లో మెజారిటీ ఉంది, రెండో హౌస్లో మెజారిటీ లేదు. దానివల్లే బిల్స్ పాస్ అవ్వడం లేదు. ఇక్కడ మెయిన్ రీజన్ ఎందుకు పాస్ అవ్వట్లేదు అని అంటే రిపబ్లికన్స్ ఆ బిల్స్ని పాస్ చేయడం లేదు. మరి బిల్స్ని పాస్ చేయకపోతే లాస్ట్ ఫిజికల్ ఇయర్ 2024 September 30th తోటి అయిపోయింది కదా, మరి December 20th కదా, ఈ 2.5 నెలలు ఎట్టా గడిచింది అని మీకు డౌట్ రావచ్చు. లాస్ట్ ఫిజికల్ ఇయర్లో ఏదైతే బిల్స్ పాస్ చేశారో వాటిలో కొన్ని అప్రూవల్ కాలేదు, వాటికున్న ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ అలాకేట్ చేసి అడ్జస్ట్ చేశారు. ఇప్పుడు December 20th bills pass కాకపోతే కనుక కంపల్సరీ గవర్నమెంట్ షట్ డౌన్ చేయాల్సిన పరిస్థితి. కానీ ఇక్కడ December 25th అమెరికాలో బిగ్గెస్ట్ సెలబ్రేషన్ ఫెస్టివల్ హాలిడే మూడు ఏంటంటే క్రిస్మస్. ఈ క్రిస్మస్ టైంలో ఫెడరల్ ఏజెన్సీస్ ఫండ్స్ రిలీజ్ చేయకపోతే అవి వాళ్ళ ఎంప్లాయీస్కి శాలరీస్ రావు.
ఇలాంటి టైంలో షట్ డౌన్ చేస్తే చాలా బ్యాడ్ రిమార్క్ పడుతుంది ఎవరికైనా సరే, రాబోయే ప్రభుత్వానికైనా సరే, ఉన్న ప్రభుత్వానికైనా సరే కదా. అందుకని చెప్పి డెమోక్రాట్స్ వచ్చేసి మేము పెట్టిన బిల్లులు ఖచ్చితంగా పాస్ అవ్వాలంటారు. ఫెడరల్ రిపబ్లికన్స్ వచ్చేసి మీరు ఎక్స్పెన్సెస్ తగ్గించి బిల్స్ పెడితే మేము పాస్ చేస్తామంటారు. డెమోక్రాట్స్ వచ్చి ఆ మాత్రం ఎక్స్పెన్సెస్ పెట్టకపోతే ఫెడరల్ ఏజెన్సీస్ ఎట్లా రన్ అవుతాయి అని అంటారు. ఈ ఇద్దరి మధ్య ఇది యుద్ధం జరుగుతుందన్నమాట. ఈ టైంలో స్పీకర్ వచ్చేసి ఒక బిల్ పాస్ చేద్దాం మార్చి 30th వరకు అని చెప్పారు. అంటే ఫండ్స్ రిలీజ్ చేయడానికి. దానికి రిపబ్లికన్స్ ఒప్పుకోలేదు. ఎందుకు? అవి ఎక్స్పెన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, వాటిని తగ్గించడమే మా లక్ష్యము, అవి తగ్గిస్తే మేము బిల్ పాస్ చేస్తామంటారు. కానీ ఇది హాలిడే టైము, పెద్ద ఫెస్టివల్, అమెరికాలో పెద్ద ఫెస్టివల్ కాబట్టి ఎవరు శాలరీస్ లేకుండా స్ట్రగుల్ అవ్వకూడదనే ఉద్దేశంతో రిపబ్లికన్స్ కొంచెం తగ్గారు, డెమోక్రాట్స్ కొంచెం ఎక్స్పెన్సెస్ తగ్గించి బిల్స్ని అయితే రెండు హౌసుల్లో పాస్ చేయడం జరిగింది. ఫ్రైడే లేట్ నైట్ ఈ బిల్స్ పాస్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత బైడెన్ ఆ బిల్స్ మీద సంతకం పెట్టి బిల్స్ని పాస్ చేసేసారు. ఫైనల్గా ప్రస్తుతానికైతే అమెరికాలో Govt. Shutdown లేదు, ఇది మనందరికీ తెలిసిందే. ఇది టెంపరీగా ఈ బిల్స్ని పాస్ చేయడం జరిగింది. ఇవి జనవరి 19th వరకు. జనవరి 20th Trump ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుంది. సో ట్రంప్ ప్రభుత్వానికి రెండు హౌసుల్లో మెజారిటీ ఉంది కాబట్టి ఇహ నుంచి ఆయన బిల్స్ ఈజీగా పాస్ చేయగలరు. అంటే నెక్స్ట్ 4 ఇయర్స్లో ఇలాంటి షట్ డౌన్, గవర్నమెంట్ షట్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఇట్లాంటి మాటలు ఇంకా రాకపోవచ్చు నెక్స్ట్ 4 ఇయర్స్లో, ఎందుకంటే ఆయనకి ఫుల్ మెజారిటీ ఉంది రెండు హౌసుల్లో కాబట్టి. సో ఫైనల్గా ఎలాంటి ఇంపాక్ట్ లేకుండా గవర్నమెంట్ షట్ డౌన్ అయితే ఆగిపోయింది. ప్రస్తుతానికి గవర్నమెంట్ ఫండ్స్ రిలీజ్ చేసింది, బిల్స్ పాస్ చేసుకుంది, ఫండ్స్ రిలీజ్ అవ్వబోతున్నాయి, హ్యాపీ ఎండింగ్ అనమాట. కానీ ఒకవేళ షట్ డౌన్ అయితే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ ఇమిగ్రేషన్ మీద అయితే 100% ఉంటుంది. ఎల్సీఏ కావచ్చు, ఇటు గ్రీన్ కార్డ్ ప్రాసెస్ కావచ్చు. సో ఇదండి నా ఒపీనియన్. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.